Hello friends, welcome to Keethus Vlog. ఈరోజు మన వీడియోలో ఎండతో పని లేకుండా ఈజీగా క్విక్గా చేసుకునే saggubiyyam vadiyalu ఎలా చేయాలో చూద్దామండి. నేను కూడా ఒక వీడియోలో చూసేసి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. సో మీకు అనుకున్నదొకటి అయినదొకటి అని పెట్టాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఎందుకు అలా చెప్పానో మీకే అర్థమవుతుంది. సో ముందుగా saggubiyyam తీసుకోండి, బాగా వాష్ చేయండి. సో వన్ కప్ ఆఫ్ సగ్గుబియ్యానికి నేను వన్ కప్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. యాక్చువల్గా వీడియోలో సన్న saggubiyyam చెప్పారు, నేను ఇంట్లో లావు saggubiyyam ఉన్నాయి, సో అవే తీసుకున్నాను, ఏదైనా తీసుకోవచ్చు అన్నారు. సో ఇలా సగ్గుబియ్యాన్ని మనము ఫోర్ టు ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం అదే అప్లై తీసేసుకుంటుంది అనమాట. సో ఇలా చాలా చాలా సాఫ్ట్గా మనకు saggubiyyam అనేది నానిపోతుంది. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని మనం టూ త్రీ వెరైటీస్ saggubiyyam చే vadiyalu చేస్తున్నాం కాబట్టి సో ఒక బౌల్లో కొన్ని కొన్ని saggubiyyam divide చేసుకోవాలి. సో ముందుగా అన్నిటికీ కామన్గా ఉండేది ఏంటి అంటే సాల్ట్, జీలకర్ర. కాబట్టి ఈ రెండింటిని అన్నిట్లో మిక్స్ చేసేస్తున్నాను నేను. చూడండి, రెండు సాల్ట్ జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లో కొత్తిమీర, ఇంకొక దాంట్లో కరివేపాకు వేసుకోవాలి. సో అలాగే కొత్తిమీర వేసుకున్న దాంట్లో నేను గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. సో ఇంకొక కరివేపాకు వేసుకున్న దాంట్లో ఏమో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను అనమాట. సో అవి స్మాల్ ప్యాకెట్స్ అయినా వస్తుంది, లేదంటే మనము చిల్లీని మిక్సీలో వేసుకుంటే చిన్న చిన్న ఫ్లేక్స్ లాగా కూడా వస్తుంది అనమాట. సో ఇలా red chilli flakes, green chilli రెండిట్లో సపరేట్గా వేసాను. ఇంకొకటి జస్ట్ ప్లెయిన్ జీలకర్ర, జస్ట్ సాల్ట్ వేసి వేసాను అనమాట. సో ఇలా మనకు త్రీ వెరైటీస్ saggubiyyam అనేది ఒకేసారి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. సేమ్ ఇడ్లీ స్టాండ్ తీసుకొని దానికి ఆయిల్ లేదా గీ కానీ గ్రీస్ చేసుకొని బాగా అప్లై చేసుకొని, సో మనం ఇడ్లీలు ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ సగ్గుబియ్యాన్ని లేయర్ లాగా ఫుల్గా పెట్టేసేయాలి. సో నేను ఒక్కొక్క ప్లేట్కి ఒక్కో వెరైటీ సగ్గుబియ్యంని వేసి ఇడ్లీ లాగా పెట్టుకున్నాను అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇలా ఫుల్గా వేసినామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మనము ఈ saggubiyyam అనేది ఇడ్లీ లాగా ఇట్లా లైట్ లేయర్ లాగా వేసుకోవాలి. నార్మల్ ఇడ్లీలు పెట్టినట్టే మనము ఇడ్లీది స్టాండ్ పెట్టేసి వాటర్ వేసేసి, సో ఈ saggubiyyam అన్నీ పెట్టుకున్నాం కదా మనం లేయర్ లాగా పెట్టుకున్నవి, దాంట్లో ప్యాన్లో పెట్టేసి మనము మూత పెట్టేసుకోవాలి. చూస్తే మీకు నేను ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. సో సగ్గుబియ్యంలో కారం చిల్లీ ఫ్లేక్స్ వేసాను కదా, చిల్లీ ఫ్లేక్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఇలా వచ్చేసాయి. సో ఇక్కడ ఉందండి అసలైన ట్విస్ట్. చూడండి, మనము ఎండతో పని లేకుండా నేను జస్ట్ ఇంట్లోనే డ్రై చేసేసాను, బాగా ఎండిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు అవి చూస్తే నేను ప్యాన్లో వేసిన తర్వాత మనకు ఇలా లేయర్స్ లాగా అన్నీ విరిగి విరిగి పోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ అనేది ఫెయిల్యూర్ అయిపోయిందండి. ఇక్కడ నేను చేసినట్టుగా పెద్దవి కాకుండా చిన్న saggubiyyam వేయండి, మేబీ పర్ఫెక్ట్గా రావచ్చు. సో ఏ మిస్టేక్ అయిందనేది నాకు అయితే అర్థం అవ్వలేదు, అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యాను. ఇక్కడ మనకు వడియాల టైప్లో రాకుండా బ్రేక్ అయిపోయింది అనమాట.
నేనైతే ఇలా బ్రేక్ అయిన వాటిని స్నాక్స్ లాగా వేసి ఒక బౌల్లో వేసేసి లైట్గా ఉప్పు కారం స్ప్లాష్ చేసేసి సో దాన్ని స్నాక్స్ లాగా తీసుకున్నామండి. సో మీరు కూడా కొత్తగా ఎవరైనా ఇలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మీరు కూడా ఇలా ఎండతో పని లేని సగ్గుబియ్యం పెట్టింటే మీకు ఎలా వచ్చాయో కమెంట్స్లో చెప్పండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support to Keethus Vlog. So మరిన్ని వీడియోస్ కోసం మీరు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you. Thanks for watching this video. Thank you.